ఆవిడని ఆవిడ కాపాడుకోవడం కాదండి. తండ్రి చనిపోయినా, మామగారు చనిపోయినా, భర్త చనిపోయినా, కన్న కొడుకు చనిపోయినా, కళ్ళ ముందు కర్ణ కఠోరమైన జీవితం ఆ శంకరుడిని నమ్ముకున్న అహల్యాబాయికి ఆ శివుడిచ్చిన నన్ను సంసార బంధనాల నుంచి విముక్తి చేసి నీ కుటుంబాన్ని ఏం చూసుకుంటావే నువ్వు, లక్షల మంది కోట్ల మంది హిందువుల కుటుంబాల్ని చూసుకోవాల్సి మార్గదర్శకం చేయాల్సిన బాధ్యత నీ మీద ఉందని శంకరుడు ఖడ్గం ఇచ్చి పంపిస్తే, త్రిశూలం ఇచ్చి పంపిస్తే యుద్ధం చేసింది అహల్యాబాయి. ముఘలులు అంతం చేసిన ప్రతి ఒక్క ఆలయాన్ని మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీరు కాశీకి వెళ్ళండి, లేకపోతే శ్రీశైలం వెళ్ళండి, ఎక్కడ ఆలయానికి వెళ్ళినా కూడా అహల్యాబాయి గారు కట్టించిన మళ్ళీ అక్కడ ఏవైతే కూల్చివేసిన గుళ్ళు ఉన్నాయో వాడిని మళ్ళీ కట్టించినవే ఉంటాయి. తీయండి చరిత్ర తీసి చదవండి. ఎందుకు వీరవనితల గురించి ఊరికే ఊరికే చెప్తారు అని అంటే బయట మురిగేటోళ్ళు మీడియాలో చాలామంది ఉన్నారమ్మా. ఆడవాళ్ళంటే ఏదో మెళ్ళో ఒక పుస్తలు తాడేశారంటే ఇంట్లో పడుంటారు. అక్కడ పాకలో ఒక ఆవు ఒక ఆవు పడుంటుంది, తింటుంది, పాలిస్తుంది, పేడిస్తుంది, దాని పని అదే. ఇంట్లో తాళిగట్టి పెళ్ళాన్ని పడేస్తే ఆడది ఇంట్లో పని చేస్తుంది, పిల్లల్ని చూస్తుంది, పిల్లల్ని కంటుంది, ఇదే దాని జీవితం చాకరీ అని భారతీయ సంస్కృతిలో స్త్రీని అలా వర్ణించలేదు. బయటకు రండమ్మా, చెప్పండి మీ తరానికి చెప్పండి. ఏ మతంలో అయినా వేల కొలది మతాలు ఉన్నాయి. నా ధర్మాన్ని నేను మతం అనుకోవట్లేదు, ఇది జీవన ఆధారం. ప్రతి జీవిని ముందుకు నడిపించి జీవన ఆధారం ఇది. నా ధర్మం నా సనాతనం, మన ధర్మం మన సనాతనం. చూపియండి ఒక్క మతంలో స్త్రీని దేవతగా కొలిచిన ఒక్క మతం చూపియండి, ఒక్క మతం.